డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు రాష్ట్ర కమిటీ తరఫున శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము. ఆయన జన్మదినం ఈరోజు దేశవ్యాప్తంగా పెచ్చరిల్లిపోతున్నటువంటి దాడులు, అత్యాచారాలు, అఘాయిత్యాలకు వ్యతిరేకంగా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కుల వ్యవస్థను పునరుద్ధరించడానికి, మనువాదాన్ని తెచ్చి నెత్తిన రుద్దటానికి, ఈ సమాజాన్ని తిరిగి 3000 ఏళ్ల సంవత్సరాలు వెనక్కి నడిపించడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలను తిప్పికొట్టాల్సిన అవసరం ఏర్పడింది. అందుకు రాబోయేటువంటి ఎన్నికలు కూడా ఒక ముఖ్యమైనటువంటి అవకాశం. ఈ సందర్భాన్ని ఉపయోగించుకొని మన దేశంలో ఈ కుల వ్యవస్థ నిర్మూలనకు ప్రతి ఒక్కరూ కంకణం కట్టాలి. దళితుల మీద జరిగే దాడులు కానీ, అఘాయిత్యాలు కానీ, కుల వివక్షత కేవలం దళిత సమస్య మాత్రమే కాదు, ఇది మొత్తం మానవ జాతి సమస్య. అందరూ సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి విషయం. అనాగరికమైనటువంటి స్థితిలో ఈరోజు ప్రపంచంలోనే మనం తలదించుకునే విధంగా ఉన్నటువంటి కుల వివక్ష అంటరాంతరానికి వ్యతిరేకంగా ఈరోజు మొత్తం భారత జాతి యావత్తు పోరాడాల్సిన అవసరం ఉంది. దీనికి ఈ పోరాటాలు అన్నింటిలో కూడా సిపిఐఎం ముందుంటుంది. వాళ్ళకి పోరాడే వాళ్ళందరూ కూడా మద్దతునిస్తుంది, సంఘాలకు ప్రోత్సాహాన్ని ఇస్తున్నది. అందువల్ల ఈ రాబోయేటువంటి 2024 సంవత్సరంలో ఈ పోరాటాలు మరింత మరింత ఉధృతం చేయడానికి, కుల వివక్ష అంతానికి, కుల నిర్మూలనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సూచించినటువంటి కులాంతర వివాహాలకు కూడా ఈరోజు రక్షణ లేనటువంటి పరిస్థితి. కులాంతర వివాహాలు చేసుకున్నటువంటి వాళ్ళకి పూర్తి స్థాయి రక్షణ కల్పిస్తూ వాళ్ళకి అన్ని విధాల అండదండలు ఇవ్వాలని, అందుకు ప్రత్యేక చట్టం కూడా చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ 2024 సంవత్సరంలో పూర్తి స్థాయిలో ఈ కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాటానికి సన్నద్ధం కావాలని యావన్ మంది ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు సిపిఎం తరఫున జోహార్లు అర్పిస్తా ఉన్నాం.